ఏమిటని
మీ చదువు అవ్వకపోతే
ఆన్సర్ చేయాలి కదా అడిగిన దానికి.
ఏవి
రాసింది సార్, అవి అయిపోయింది సార్.
ఇవన్నీ చిన్నపిల్లల కారణాలే చెప్తున్నారు మీరు. ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు చెప్పే కారణాలు చెప్తున్నారు.
బుక్స్ ఏముంది ఇస్తారు కదా అడిగితే.
సొంతంగా కొట్టించింది పైనుంచి రాలేదు, సొంతంగా
ఆ?
ఏ బుక్స్ సొంతం కొట్టిస్తారు?
జాబ్
ఏ అదేం పద్ధతి అండి? సొంతంగా కొట్టేసుకోవడం అనేది ఉంటుందా?
లేదు సార్.
రెండు వేల పంతొమ్మిది తర్వాత అంతా గోల్మాలే. ఇంకా అదే ఈ బుక్స్ ఇస్తే మళ్ళీ అదంతా. మరి అసలు ఈ- ఈ డాక్యుమెంట్స్ కూడా మీరు ఎవరినైనా కొట్టించేసుకోమంటే ఇంకా ఏం జరుగుతుందో అర్థమవుతుంది అంతే. ఇంకా అదే పైనుంచి పైనుంచి అంతా అదే పద్ధతి కదా, పైనుంచి కింద వరకు ఒకటే పద్ధతి. బహుమతి తమ పేరేంటి? ప్రతాప్.
ఇది అందరికీ ఏఎన్ఎంస్ ఆశా వర్కర్స్ దగ్గర తీసుకొని పెట్టమన్నాం. ఆ, ఇది ఆ, చాలా చోట్ల పెడుతున్నారు కానీ మీ దగ్గర పెట్టలేదు ఆ, కొన్ని చోట్ల. ఇది అందరికీ, అందరి ఫీల్డ్ అసిస్టెంట్లకి చెబుతున్నాను. ఏఎన్ఎంస్ దగ్గర కానీ ఆశా వర్కర్స్ దగ్గర కానీ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ ఒకటి తీసుకొని వర్క్ సైట్ దగ్గర ఎన్ని అయితే మీకు వర్క్ సైట్లో ఎన్ని ఉంటాయో చూసుకొని రెండు మూడు పెద్ద వర్క్ జరిగే చోట ఎక్కువ లేబర్ ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ కంపల్సరీగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పెట్టుకోండి.
మరి నీ నీ బాధ్యత అయితే
సార్ ఇవ్వలేదు సార్. చెప్పాను సార్, మేడం గారు బుక్స్ ఇస్తామన్నారు. ఈలోగా స్టార్ట్ అయిన తర్వాత మేము బుక్స్ పట్టుకెళ్ళమన్నారు సార్. అప్పటికే పాయింట్ రాస్తారు సార్. ఆ టైంకి ఇవ్వలేదు సార్. మేము ఇవ్వాల్సిన టైంకి సార్ని రిక్వెస్ట్ చేస్తే ఆల్రెడీ నేను రాసుకున్నాను అన్నారు. ఆ టైంకి ఇవ్వలేదు సార్ మేడం గారు.
ఏ అన్ని టాక్ అండ్ బుల్ స్టోరీస్ అంతే,
చేతితో రాసి చేతితో రాసి రాస్తుంది
కాదు, ఏ- ఏడు రిజిస్టర్లో నువ్వు ఆరు రిజిస్టర్లు మెయింటైన్ చేయలేవు.
మాన్యువల్ అయితే రాశారు సార్. మనకి ఓన్లీ ప్రింటెడ్ ఇస్తున్నారు కదా మనకి.
అవును, ప్రింటెడ్ ఉండాలి కదా. ఇప్పుడు అక్కడేమో రెడీగా ఉన్నాయి అని చెప్తున్నారు.
లేదు సార్.
మనకైతే ఇవ్వలేదు సార్. అడిగితే మన ఎంపీ ఆఫీస్లో ఉన్నారు సార్ చెప్పారు.
ఇర్రెస్పాన్సిబుల్ ఆన్సర్ అంతే ఇది.
ఇప్పుడు ఎలా యాక్సెప్ట్ చేస్తారు దీన్ని? ఈ ప్రాక్టీస్ పెట్టకండి. సోషల్ ఆడిట్ టైంలో సబ్మిట్ చేస్తే అప్పుడే యాక్సెప్ట్ ఎలా చేస్తారు? వాళ్ళు ఇన్ టైంలో చేయాలి. మీరంతా రిజిస్టర్ చేసుకోవచ్చు అంతే. అక్కడ పర్టికులర్గా ఈ మండలంలో కొన్ని విలేజెస్ నాయకులు ఫీడ్ చేయడానికి పనికొచ్చింది సార్ ఇది. ఎన్ఆర్ఈజిఎస్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమం చేపట్టిందో దాన్ని పక్కదారి పట్టించేసి వీళ్ళు వీళ్ళ నాయకులకు ఫీడ్ చేశారు ఇదంతా తీసుకెళ్ళి. ముఖ్యంగా ఎక్కడో చోట పెడపత్తి ఓ చోట ఇవన్నీ అదే కార్యక్రమం. పెడపత్తి ఆ విధంగానే బయటకు వస్తూ ఉంది కదా, సర్వే కొలిది వస్తూ ఉంది పుట్లో. ప్రొసీజర్ ల్యాబ్స్ మాత్రం ఎందుకు వస్తుందండి?
శ్రీను గారు కొంచెం వెనక్కి
డిపార్ట్మెంట్స్ ఏ విధంగా జరుగుతాయి? పక్క డిపార్ట్మెంట్స్ ఎంత పకడ్బందీగా జరుగుతాయి? బుక్ రికార్డింగ్ అంటే ఇక్కడ ఆట విడుపు కింద ఉందంతే. అక్కడ లోకల్ నాయకులకు ఫీడ్ చేయడం ఇదే పరిస్థితి. ఎన్ఎస్ఎస్ మీరు మస్తలు ఎక్స్ట్రా డైలీ అన్నీనండి. అన్ని అన్ని ఎన్ని రకాల దారుణాలు చేయాలో అన్ని రకాల దారుణాలు చేశారు. ఉపయోగం ఏముంటుంది? ఈరోజు అనపర్తి మండలంలో ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ నిర్వహించడం జరుగుతూ ఉంది. జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు అందరూ హాజరు కావడం జరిగింది. ఇవాళ జరుగుతున్న వ్యవహారాలు చూస్తూ ఉంటే ఇది ఉపాధి ఎవరికి కల్పిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. భారత ప్రభుత్వం ఒక బృహత్తరమైన ఆశయంతో ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి కల్పించాలి, పని దినాలు కల్పించాలి, తద్వారా ఆహారం లేక ఇబ్బంది పడుతున్న వారికి కనీసం కొంతైనా ఆహారం తినే విధంగా వారికి సౌలభ్యం కల్పించాలనే ఒక మహత్తర ఆశయంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తే, ఈ అనపర్తి మండలంలో జరుగుతున్న వ్యవహారం చూస్తే ఇక్కడ నాయకులకు ఆహారం కల్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు రెండు గ్రామాలు నేనుండగా సామాజిక తనిఖీ జరిగింది. రామవరం ఒకటి, పెడపర్తి ఒకటి. ఎంత దారుణమైన వ్యవహారాలు వెలుగు చూస్తూ ఉన్నాయంటే, అనపర్తి మండలానికి సంబంధించి ఎనిమిది కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల పని ఈ సంవత్సరం జరిగితే దానిలో ఒక ఫీల్డ్ అసిస్టెంటు తన సొంత ఇంట్లో తల్లికి అన్నగారికి కూడా మస్తర్లు వేసుకోవడం, కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి మస్తర్లు వేయడం, ఇంత దారుణంగా వ్యవహారం జరుగుతూ ఉంటే ఆ పైనున్న పై స్థాయి అధికారులు కూడా మిన్నకుండడం, వారితో కుమ్మక్కవడం, ఈ విధంగా తప్పుడు మస్తర్లు
ఏఎన్ఎం గారు పంపించానండి. చేయండి సార్. పంపాను మనకి రాకపోతే
వేసి పైనున్న నాయకులకి అందజేయడం.
ఇంటి దగ్గర ఉంది సార్.
మరి నీతి నిజాయితీకి మారుపేరని మాజీ శాసనసభ్యులు పెద్ద పెద్ద మాటలు చెప్పేవారు. మరి ఇవాళ వారికి ప్రధానమైన నాయకులు ఉన్న గ్రామాల్లో ఇంత దారుణంగా అవినీతి అక్రమాలు వెలుగు చూస్తూ ఉంటే ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళినట్టు వారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. షాడో ఆనాటి షాడో ఎమ్మెల్యే గారికి చేరిందా, గ్రామస్థాయి నాయకులతోనే పరిమితం అయిందా, ఏమీ తెలియని పరిస్థితి. మరి అధికారులను కోరేది దీనిపైన నిశ్చితంగా పరిశీలన చేయాలి, బాధ్యులపైన కఠినంగా శిక్షలు విధించడమే కాకుండా వారు దిగమింగిన సొమ్ముని వెనక్కి రప్పించే కార్యక్రమం చెయ్యాలనేది కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. మరి ఒక నవ్వులాట మాదిరిగా ప్రభుత్వ ధనం దుర్వినియోగం అవుతుందనే బాధ ఏ కోసానా కూడా ప్రభుత్వ ఉద్యోగుల్లో కనిపించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా దీనిపైన సంపూర్ణంగా ఆడిట్ జరగాలి. ఎవరెవరైతే ప్రభుత్వ ధనాన్ని కైంకర్యం చేశారో వారి దగ్గర నుంచి రికవరీ చేయడమే కాకుండా చట్ట ప్రకారంగా వాటిపైన కఠినమైన శిక్షలు విధించాలని పీడీ గారిని కానీ జిల్లా కలెక్టర్ గారిని కానీ కోరుతా ఉన్నా. తప్పనిసరిగా ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకునే విధంగా మేము చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.